హైందవ ధర్మంలో చెట్లు, మొక్కలు ప్రకృతికి ప్రాముఖ్యత అధికం. చెట్లను దేవుళ్ళుగా పూజిస్తాం. అందులోనూ అరటి చెట్టుకు ఆధ్యాత్మిక పరంగా పలు ప్రయోజనాలున్నాయి. అరటి చెట్టును హైందవ ధర్మంలో బృహస్పతికి చిహ్నంగా పూజిస్తాం. అదృష్టానికి, శ్రేయస్సుకు అధిపతిగా కూడా అరటి చెట్టును చెప్తారు. ఈ అరటి చెట్టులో శ్రీ మహావిష్ణువు కూడా నివసిస్తారని నమ్ముతారు. అరటి చెట్టును పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. అరటి చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం మీద అరటిపండు వేర్లను కట్టడం చాలా మంచిది. ఇలా చేయడం వలన ఇంటి నుంచి ప్రతికూలత తొలగిపోతుంది. మంగళ గ్రహానికి సంబంధించిన దోషాలు తొలగిపోవాలంటే తప్పనిసరిగా అరటి వేర్లను పూజించాలని పండితులు చెప్తున్నారు. వివాహంలో ఎదురైన అడ్డంకులు తొలగిపోవాలంటే గురువారం రోజున అరటి చెట్టుకు పసుపు దారం కట్టి పూజించాలి. అరటి చెట్టుకు ప్రతిరోజు నీరు పోస్తూ పువ్వులతో పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, అదృష్టం వరిస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఇంట్లో అరటి చెట్టు ఉంటే వాస్తు దోషాలు తొలగిపోయి సానుకూల శక్తులు ప్రవేశిస్తాయని పండితులు చెప్తున్నారు.